ఇంకోసారి అయితే egg pouch try చేసేస్తున్నాను, ఎలా వస్తుందో మరి చూడాలి. ఆల్రెడీ ఒకటి వేసాను, అది కూడా బాగా రాలేదు. ఇప్పుడు ఇంకోటి వేస్తున్నాను, మరి చూడాలి.
మీరైతే గెస్ చేసేయండి ఈసారి వచ్చిందో రాలేదో పర్ఫెక్ట్గా అనేది. లాస్ట్లో తెలుస్తుంది వచ్చిందో రాలేదో అనేది. నేనైతే ఆల్రెడీ ఎగ్ బ్రేక్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట, సైడ్కి పెట్టుకున్నాను. అందులో సాల్ట్ వేసుకుంటున్నాను, అంతేనే, ఇంకేం వేసుకోవట్లేదు.
సాల్ట్ ఒకటే వేసాను. ఫైనల్గా వచ్చింది.
ఫైనల్గా అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టూ అటెంప్ట్స్ అయ్యాయి అనమాట ఇది రావడానికి. థర్డ్ అటెంప్ట్ అనమాట. థర్డ్ అటెంప్ట్లో పర్ఫెక్ట్గా వచ్చింది. అంతేనే, మనం ఇంకా చేయాలనుకోవట్లేదు. అండ్ టేస్ట్ కూడా కొద్దిగా డిఫరెన్స్ అనిపించింది, పర్లేదు. మీకు ఎవరికైనా కొత్తగా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి. ఇంతవరకు చూసారంటే నా వీడియోస్ ఎంతో కొంత నచ్చే ఉంటాయి. ప్లీజ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోవడం మర్చిపోకండి. అంతే ఈ వీడియో. Bye bye. Next మరిన్ని మంచి వీడియోస్తో కలుసుకుందాం.